నమస్తే, నేను ప్రశాంత్. Kannappa హార్డ్ డిస్క్ అసలు ఏం జరిగింది, ఎక్కడ పోయింది, ఎవరు తీశారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, అసలు ఏంటి sir Kannappa hard disk story ఏంటి, ఎవరు తీశారు, నిజంగానే తీసారా లేకపోతే ఇదంతా ఒక స్టోరీ అనుకోవచ్చా, ఏంటి అసలు ఇది ఇంకొక ప్రమోషన్ భాగం కూడా అనుకోవచ్చా?
మేబీ ప్రమోషన్లో భాగం అయ్యుండొచ్చు, కానీ అది నమ్మేలా కూడా ఉంది ఒక విధంగా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనోజ్ గారు, విష్ణు గారు విషయాలు ఏవైతే వాళ్ళ కుటుంబ వ్యవహారంలో చిన్న చిన్న క్లాషెస్ వచ్చాయని సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కానీ వైరల్ అయిందో, దాంట్లో భాగంగా మనోజ్ గారి యొక్క పిఏ, మనోజ్ గారి మేనేజర్లు చరిత అండ్ రఘు ఎవరో వీళ్ళిద్దరే హార్డ్ డిస్క్ని మాయం చేశారన్నట్టుగా పెద్ద గందరగోళం అయ్యింది. దాని మీద ఇండస్ట్రీ అంతా మాట్లాడుకుంది, అది తప్పు కదా అన్నట్టుగా. కానీ అన్ని పనులు అయిపోయి వాళ్ళకి పంపించిన గ్రాఫిక్స్ అవన్నీ సినిమాలో జతపరిచేసాము, అయిపోయింది అని కూడా అన్నారు. కాకపోతే ఒక కార్బన్ ప్రింట్ ఉంటుంది అనే ఉద్దేశంలో, ఎక్స్ట్రా కాపీ ప్రింట్ ఉంటుంది అనే ఉద్దేశంలోనూ వాళ్ళు కొరియర్ చేశారంటే ఆ కొరియరు వీళ్ళ చేతిలో పడింది అన్నట్టుగా విష్ణు గారు మళ్ళీ నిన్న ప్రమోషన్స్లో భాగంగా చెప్పారు. సో ఇలా చెప్పినప్పుడు కూడా చాలామంది కొంచెం డౌట్ ఏంటంటే, నిజంగా హార్డ్ డిస్క్ మిస్ అయ్యిందా, లేదంటే మిస్ అయిన మీరంటే ప్రమోషన్స్ కోసం ఇలాగ హైప్ చేశారా అనేది కూడా చాలా. అంటే ఇప్పుడు నాలాంటి వాడు అనుకోండి, సినిమాని సినిమాగానే చూడాలి, అది ఎవరు చేసినా కానీ తప్పు కదా. హార్డ్ డిస్క్ అలా మాయం చేయడం, ఏడిపించడం, బ్లాక్మెయిల్ చేయడం అది మంచిది కాదు. సినిమా నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేయండి.
అవును
అక్కడ మంచు ఫ్యామిలీ చేశారు, వేరే వాళ్ళు చేశారు, ఈయనకి ఎంత సీన్ ఉందా, అది తప్పది. ఇవాళ రేపు చిన్న చిన్న సినిమాలు కూడా నేషనల్ వైడ్గా రిలీజ్ అయ్యి ఆడుతున్నాయి, దానికి తప్పేముంది? ఆయన ఒక ప్రయత్నం చేశాడు, సినిమా హిట్ ఆఫ్ అట్ట మీ తర్వాత చెప్పండి, నచ్చకపోతే చూడడం మానేయండి. మీరెవరు ట్రోల్స్ చేయడానికి? నిన్న కుబేరాకు సంబంధించిన ధనుష్ గారు కూడా తమిళ్లో అదే అన్నారు, నా సినిమా వస్తుందంటే చాలు ముందు నుంచే బ్యాగ్ బ్యాడ్గా ట్రోల్స్ చేస్తాడు, మీరు ఎంత చేస్తే నేను అంత హైప్కి వెళ్తానని కూడా ఆయన చెప్తున్నాడు. విష్ణు కూడా విష్ణు గారు కూడా అలాగే అంటాడు. ఏది ఎవ్వరిని ఆపలేదండి. ఇవి ఎవడో ట్రోల్స్ చేశాడనో, ఇంకెవడో సినిమా చూడడం మానేశాడనో ఒకటి స్టార్డమ్ దిగిపోదు. ఎవడు స్టార్ ఎలా ఉంటే అలా నడుస్తుంది అంతే. సో ఇది ఇవన్నీ పక్కన పెడితే ఒక ఒక మోహన్ లాల్ కంప్లీట్ యాక్టర్, ఒక అక్షయ్ కుమార్ బాలీవుడ్ సూపర్ స్టార్, తరువాత the great pan India star rebel star Prabhas గారు, ఎంతమంది ఆర్టిస్టులు ఉన్న సినిమాకి అసలు అంతమందికి ఒప్పించి చేపించుకున్నాడంటే దర్శకుడులోనూ ప్రొడ్యూసర్ అయిన విష్ణులో కూడా టాలెంట్ లేకపోతే వాళ్ళు ఒప్పుకుంటారా?
అవును.
ప్రభాసే ఉన్నారు, ఇది ఇంట్లో మళ్ళీ చిన్న చిన్న నేను చేయలేనబ్బా అంటాడు కదా, మరి ఎందుకు చేశాడు ఆయన?
ఇవాళ రేపు గెస్ట్ డిఫరెన్స్, క్యామియో రోల్ అంటారు, అతిథి పాత్రలు, అట్లాంటి చాలామంది చేస్తున్నారు, తప్పేముంది?
అవును.
సో అలాగ చేసి ఒప్పించగలుగుతున్నాడంటే ఆయనలో టాలెంట్ ఉంది, సత్తా ఉంది. ఇకపోతే హార్డ్ డిస్క్ మిస్ అంటారా, నిన్న ఆయన చెప్పిన ఎక్స్ప్లెనేషను నాకు కొంచెం ఇది ఒక ప్రమోషన్లో భాగంగా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో సినిమా రిలీజ్కి ముందే ఏ ఒక ఇష్యూ తెర మీదకి రావడం, దాని మీద వైరల్ అవ్వడం.
అవును.
ఇప్పుడు కమల్ హాసన్ గారు కూడా టగ్ లైఫ్కి ఆయన ఏదో కర్ణాటక కర్ణాటక వాళ్ళకి తమిళం నుంచే కర్ణాటక పుట్టింది, కన్నడం పుట్టింది అని అనడం పెద్ద ఇష్యూ అవ్వడం, హైకోర్టు వరకు కేసు అవ్వడం, ఇప్పుడు కర్ణాటకలో రేపు రిలీజ్ అవ్వట్లేదు అది. అంటే ఇది ఒక సినిమా ప్రమోషన్స్లో ఈ విధంగా సైడ్ యాంగిల్, రాంగ్ యాంగిల్లో తీసుకెళ్తున్నారా, నిజంగా వివాదాలు వస్తున్నాయా అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్ కదా. సో ఇప్పుడు ఈ విష్ణు గారి చెప్పే మాటలు బట్టి కూడా మేబీ kannappa సినిమాకి హార్డ్ డిస్క్ మిస్ అయిందనేది కూడా ప్రమోషన్లో ఒక భాగం అయి ఉండొచ్చు. కానీ గతంలో ఆ ఫామ్ హౌస్ ద్వారా మనోజ్ గారు ఏదో ఇష్యూ చేశారని ఛానల్లో చొరబడ్డానికి వెళ్తే ఛానల్లో తిరిగి మోహన్ బాబు గారు కొట్టడం, దానికి విష్ణు గారు వేదికపూర్వకంగా సారీ చెప్పడం, ఇష్యూ అవడం, ఇవన్నీ జరిగాయి.
సార్ నిజంగానే హార్డ్ డిస్క్ మిస్ అయితే అందులో ఉన్న ఏదో ఒక చిన్న క్లిప్ అయినా బయటపడి ఉండాలి, ఇప్పటికి పర్లేదు. అండ్ అదేవిధంగా మంచు మనోజ్ గారు తీశారు అంటే మంచు మనోజ్ గారు టీం తీశారు అంటున్నారు కాబట్టి, సో మంచు మనోజ్ గారు కూడా ఇండస్ట్రీలో ఉన్నారు, అతను కూడా ఒక సినిమా వాల్యూ ఎంత ఉంటుంది, కష్టం ఎంత ఉంటుందో తెలుసు కాబట్టి అట్లాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తారంటారా?
అదే నాకు అదే అనిపించింది, అలా చేయడం కరెక్ట్ కాదు. కాకపోతే క్లియర్గా మనోజ్ గారు టీం అయిన రఘు అండ్ చరిత వాళ్ళే చేశారు, పేర్లతో సహా చెప్పారుగా. దీన్ని ఎక్కడా మనోజ్ గారు అండ్ టీం ఎక్కడా ఖండించలేదుగా.
అవును.
ఇప్పుడు ఆ చరిత అనే అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడలేదు, రఘు అని అతను వచ్చి మాట్లాడలేదు, మనోజ్ గారు కూడా ఎక్కడ ఖండించలేదు. పైపెచ్చు భైరవం ఆడియో ఈవెంట్లో దేంట్లో ఆ శివయ్య అనుకుంటే ఎటకారంగా అంతా శివుడే చేస్తాడు అన్నట్టుగా ఒక డైలాగ్ కూడా కొట్టారు ఈయన. దాన్ని విష్ణువుని ఉద్దేశించి kannappa ను ఉద్దేశించి డైలాగ్ కొట్టారన్నట్టు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. సో అలాగా అలాంటి ఏవైతే వివాదాలు ఉన్నాయో చిన్న చితక అవి చినికి చినికి గాలివాన అయిందేమో, అందుకే హార్డ్ డిస్క్ మాయం చేశారేమో అని కూడా డౌట్ వచ్చింది. కానీ నిన్న విష్ణు గారు ప్రమోషన్స్లో భాగంగా చెప్పిన దాన్ని బట్టి చూస్తే అంతా అయిపోయింది, బట్ వాళ్ళు కొరియర్ చేశారు. కొరియర్ చేసినప్పుడు వీళ్ళకి వీళ్ళు తప్ప వేరే వాళ్ళతో పేరు కొరియర్ చేస్తారా? ఎవరు పడితే వాళ్ళు తీసుకుంటే అయిపోతుందా? ఇంపార్టెంట్ అది. పైగా ఇవాళ రేపు ముంబై హైదరాబాద్ అంటే ఏదో అంటే మనలాంటి వాడు దిల్సుఖ్నగర్ వెళ్ళి వచ్చినట్టే, ఏదో అమీర్పేట నుంచి దిల్సుఖ్నగర్ వెళ్ళి వచ్చినట్టుగా వాళ్ళు ముంబై వెళ్ళి వచ్చేస్తారు పర్సనల్గా ఎవరో ఒకరు, లేదా అక్కడ నుంచి ఎవరో మిత్రుడు వస్తే వాళ్ళ ద్వారా పంపించంటారా అంటారు, కొరియర్ చేస్తారా?
అవును.
పోనీ కొరియర్ చేసినా దానికి ఒక పాస్వర్డ్ ఉండదా? పోనీ ఆ పాస్వర్డ్ ఎలా క్రాష్ చేస్తారు? అందరికీ తెలిసే పాస్వర్డ్ పాస్వర్డ్ అయితే పెట్టరుగా. వాడు పర్టికులర్గా ఇలా పంపిస్తున్నాను అని చెప్పి ఆ పాస్వర్డ్ తర్వాత ఫోన్లో చెప్పడమో ఏదో చేయడమో చేస్తాడు వాడు.
మెయిన్ ప్రొడక్షన్ వాడికో మెసేజ్ పెడతాడు. ఇవన్నీ తెలియకుండా ఎలా అవుతాయంటారు? అంటే ఇలాంటి డౌట్లన్నీ వచ్చినప్పుడు మీరు అన్నట్టు ఒకవేళ నిజంగా తస్కరించుంటే చిన్న క్లిప్ అయినా ఈ పాటికి బయటకు వచ్చి ఉండాలి. ఎందుకంటే మహేష్ బాబు గారిది చిన్న క్లిప్ ఏదో వచ్చింది, అది రాజమౌళి గారితో, దాని పెద్ద ఇష్యూ అయింది, రాజమౌళి గారు అండ్ టీం కేసు కూడా వేశారు. మరి అలాంటప్పుడు ఇది విష్ణు గారు ఎంత అయినప్పుడు kannappa నుంచి ఒక శాంపుల్కి వచ్చిన బిట్ అయినా వదులుతుంటారుగా. ఒకవేళ మనోజ్ గారు అండ్ టీం బ్లాక్ మెయిల్ చేసి ఉంటే మీరు అన్నట్టు ఒక చిన్న బిట్ అయినా వదలాలి, దాని మీద బ్లాక్ మెయిల్ ఎవరు మరి కాస్త దుమారం రావాలి.
అవును.
ఏం జరగలేదు. పోనీ ఎంత జరిగి ఆ ప్రాబ్లం లేదండి హార్డ్ డిస్క్ వల్ల అని నేను చెప్పినప్పుడు పోలీసులు కూడా ఎక్కడ స్టేట్మెంట్ ఇవ్వట్లేదు. మాకు కంప్లైంట్ వచ్చింది, దీని మీద ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, ఎవరి మీద అనుమానం ఉంటే వాళ్ళు పిలిపించి మాట్లాడతాం అని కూడా అనాలి కదా. అలా కూడా ఏమనలేదే. ఎక్కడ పోలీసులు ఈ విషయంలో ఇన్వాల్వ్ అయినట్టు కానీ స్టేట్మెంట్ ఇచ్చినట్టు కూడా ఎక్కడ లేదే. చూడండి ఎన్ని రకాలుగా అంటే ఇటు డౌట్స్ వస్తున్నాయి, ఇటు డౌట్స్ వస్తున్నాయి. మేబీ అంతా కలిసి బా ఇప్పుడు మీరు నేను కొట్టించుకోవడం మాట్లాడుకోవడం కన్నా ఎన్ని అనుకున్నా వాళ్ళు వాళ్ళు ఒక కుటుంబం. ఇవాళ గొడవ పడినా వాళ్ళ మాట మాట అనుకున్నా రేపు వాళ్ళంతా ఒకటే, మనమే పై వాళ్ళం. మనం ఎలాగా చెవులు రెక్కబెట్టి కళ్ళు ఇలా పెద్దగా చేసుకుని చూడాలి తప్ప ఏం చేయలేం. ఆహా ఇదేంట్రా అప్పుడు గొడవ పడ్డారు కదా మళ్ళీ కలిసిపోయారా అన్నట్టు, అంతే కదా. ఆ మధ్యకాలంలో ఇండస్ట్రీలో ఒక రెండు ఫ్యామిలీలకి పడలేదు, వారు అయిపోయింది, ఇంకా కలవరు అని అని కూడా అనుకున్నారు. ఏమైంది? ఏమీ కాలే. బయట అభిమానులు సామాన్య ప్రేక్షకుడు అనుకున్న ఉద్దేశాలు తప్ప అవి ఏవి కాదు. మీరు అన్నట్టు మనోజ్ గారికి కూడా సినిమా వాల్యూ తెలుసు, సినిమా కష్టం తెలుసు. ఎందుకంటే ఇప్పుడు మరి ఆయన ఎలా చేస్తున్నాడో తెలియదు కానీ ఆయన కెరీర్లో మొదటి సినిమాలు చూస్తే డూప్ లేకుండా రియల్గా చేసేవాడు ఆయన, చాలా కష్టపడేవాడు. నీకు ఒకటి వేదం సినిమాలో అయితే రన్నింగ్లో వెళ్ళి ఆ సుమోకి గ్లాస్కి ఈయనే పడి కాలుతో తంతాడనమాట. రియల్గా చేశాడు ఆ ఫీట్ ఆయన. అట్లాంటి చాలా చేశాడు ఆయన. ఇదేదో కరెంట్ కరెంట్ తీగ ఏదో సినిమాలు ఉన్నాయి కదా అటువంటి వాటిలో మనం సో అంత ఉండేది కాబట్టి ఆయనకు ఆ ఇమేజ్ వచ్చింది అప్పుడు.
మనోజ్ గారు. అవును
సో అటువంటి అంత కష్టపడి చేసినప్పుడు ఆ సినిమా పో ఎవడో దుబ్బుకెళ్ళిపోయాడంటే అంత బాధ ఉంటుంది. సో ఆయన అలా చేస్తాడా అనేది కూడా క్వశ్చన్ మార్కే మీరు అన్నట్టు. సో మొత్తం మీద ఇది ప్రమోషన్లో భాగమా లేదంటే సినిమా నిజంగా వీళ్ళు దొరికితే చిన్న బిట్ అయినా రిలీజ్ అవ్వదా, ఒకవేళ రిలీజ్ అయినా వీళ్ళకి అంతకి ఇది ఇప్పుడు వీళ్ళు కాకపోతే ప్రభాస్ దాన్ని రిలీజ్ చేస్తారుగా. పోనీ మీరు అనుకున్నట్టు విష్ణు గారికి ఆ స్థాయి ఇమేజ్ లేదనుకుంటే ప్రభాస్ గారికి ఉందిగా, అక్షయ్ కుమార్ గారికి ఉందిగా, మిగతా వాళ్ళ సీన్లేనే రిలీజ్ చేస్తారుగా, చేయలేదుగా. అంటే చెప్తున్నా నిజంగా సినిమా వాల్యూ తెలియదు, హార్డ్ డిస్క్ దొబ్బేశారు అనుకున్న వాళ్ళైతే.
అవును.
సో ఈ అన్నిటి అనుమానాల మీద ఓకే ఇది ప్రమోషన్స్లో భాగమా లేదంటే ఇంటర్నల్గా వచ్చిన ఇష్యూస్ని వీళ్ళు ఇలాగా ఎవడో ఒకడు లీక్ చేసి మనోజ్ గారు క్యాజువల్గా ఏదో మనోజ్ గారు మనోజ్ గారికి అభిమానం ఎవడో అని ఉంటాడు, లేదా హార్డ్ డిస్క్ తీసి మొత్తం ఏదో నెట్లో పెట్టేయాలి రా సరదా తీరిపోద్ది వీళ్ళకని. ఎందుకు మనోజ్ గారి మీద కోపం ఆ అభిమానంతో పక్కనున్న అన్నయ్య మీదకి ద్వేషం కక్కుతాడు ఆ అభిమానం అనేవాడు, అంతే కదా.
అవును.
మరి మా వాడి సినిమా హిట్ అవ్వాలి, రాడి సినిమా పోవాలరా, ఇట్లా ఉంటుంది అభిమానులది. అక్కడ సొంతమా పయ్యా అని చూడరు. మా చిరంజీవి గారి సినిమా హిట్ అయింది, బాలయ్య గారి సినిమా పోతే బాగుండ్రా, వెంకటేష్ గారిది పోయిందిరా, నాగార్జున గారి హిట్ అయితే బాగుండ్రా, అభిమానుల ఆలోచన అలా ఉంటుంది.
<chuckles>
సో దాన్ని ఈ విధంగా హైప్ చేశారు అనేది కూడా తెలియదు. నిజంగా పుకారా వాస్తవమా అనేది తెలియదు. ఎందుకంటే మీరు అన్నట్టు ఆ లీక్ లేవు, బయటికి రాలేదు కాబట్టి. సో ఫైనల్గా ఇదంతా కూడా ఒక ప్రమోషన్ అనుకుందాం అంతే.
Thank you sir.
Thank you.